తెలంగాణ రాష్ట్రానికి సీఎం అయినటువంటి రేవంత్ రెడ్డి గారు హైదరాబాద్లో ఉన్నటువంటి ఒక ప్రపంచం గాంచినటువంటి ఒక చరిత్ర కలిగినటువంటి ఒక ఒక జాతిని ఏకం చేసేటువంటి, కళాకారుని ఏకం చేసేటువంటి, తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నటువంటి ప్రధాన పాత్ర పోషించినటువంటి ఉస్మానియా యూనివర్సిటీకి అయితే ఈరోజు బయలుదేరున్నారు. అక్కడ ఉన్నటువంటి కొన్ని శంకుస్థాపనలు చేయనున్నారు. కొన్ని ప్రాజెక్టులు కావచ్చు, హాస్టల్స్ కావచ్చు, మెస్ కావచ్చు, అక్కడ ఉన్నటువంటి డెవలప్మెంట్ ఏరియా ఏదైతే డెవలప్మెంట్ లైబ్రరీకి సంబంధించినటువంటి కొన్ని శంకుస్థాపన పనుల కోసం అయితే తను బయలుదేరడం అయితే జరుగుతుంది. అయితే గత కొన్ని రోజులుగా సీఎం రేవంత్ రెడ్డి గారు ఎలా వస్తారు, మా యొక్క నిరుద్యోగుల బాధ, మా యొక్క విద్యార్థుల బాధ, మా యొక్క బాధలేం పట్టవా, మాకు ఇచ్చినటువంటి హామీలు ఏంటి, మాకు ఇచ్చినటువంటి డిక్లరేషన్ ఏంటంటూ కూడా అక్కడ ఉన్నటువంటి ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులతో పాటు నిరుద్యోగులు కూడా అక్కడ ఎవరైతే ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా కొన్ని రోజులుగా ధర్నాలు, రాస్తారోకోలు, ఉస్మానియా యూనివర్సిటీలో నిరసనలు కార్యక్రమాలు అయితే తరచూ చేస్తుండడం మనమంతా చూస్తున్నాం. దానికి సంబంధించినట్టు ఈరోజు బీభత్సంగా చూస్తుంటే ఉస్మానియా యూనివర్సిటీలో దేశమంతా గర్వపడేలా సచివాలయం కావచ్చు, ప్రజాభవన్ కంచెలు బద్దలు కొట్టినటువంటి కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ కంచెలు బద్దలు కొడతాం, మాకు ఎటువంటి కంచెలు లేవని చెప్పేసేటువంటి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీకి కొంచెమైనా మతి ఉండే మాట్లాడుతుందా? ఇదొక కంచె ఉన్నటువంటి ఉస్మానియా యూనివర్సిటీ ప్రిమిసెస్లో ఉన్నటువంటి కంచెలు ఇవి. అంటే రాష్ట్రానికి సీఎం కాకముందు మాత్రం అటువంటి అరకొర మాటలు మాట్లాడేసి విద్యార్థులను, అక్కడ ఉన్న నాయకులను, నిరుద్యోగులను రెచ్చగొట్టేటువంటి మాటలు మాట్లాడారు. కానీ ఇప్పుడు మాత్రం తను భారీ బందోబస్తు మాత్రం ఉస్మానియా యూనివర్సిటీకి వెళ్ళేటువంటి ధైర్యం చేయట్లేదు. ఇది ఒక్కసారి మీరంతా కూడా గమనించాలి మిత్రులారా. అంటే ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్నటువంటి పీజీ కావచ్చు, డిగ్రీ కావచ్చు, అంత ఎంఫిల్ పిహెచ్డి విద్యార్థులు ఉంటారు కాబట్టి, మేధావులు ఉంటారు కాబట్టి అక్కడ ఉన్నటువంటి వాళ్ళంతటితో ఏం మాట్లాడారు, అశోక్ నగర్లో ఉన్నటువంటి వాళ్ళ రాహుల్ గాంధీతో ఏం మాట్లాడించారు, అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్సీలు కావచ్చు, అద్దంకి దయాకర్ కావచ్చు, వెంకట్ బల్మూరి వెంకట్తో ఏం మాట్లాడించారు, వాళ్ళకి ఇచ్చినటువంటి హామీలు ఏంటి, వాళ్ళకి చేసినటువంటి ప్రామిసెస్ ఏంటి, ఇవేం గుర్తు రాకుండా ఉస్మానియా యూనివర్సిటీకి ఎలా వెళ్తారు అని చెప్పేసి దాదాపు వారం రోజుల నుంచి అక్కడ విద్యార్థులంతా నిరసనలు, ధర్నాలు, రాస్తారోకోలు, ప్లస్ అక్కడ ఉన్నటువంటి మహా నిరాహార దీక్ష కూడా కూర్చున్నటువంటి పరిస్థితి. అయితే ఇటువంటి ఇనుప కంచెలు లేవు, మా యొక్క తెలంగాణ రాష్ట్రానికి మేమంతా స్వేచ్ఛనిచ్చాం, తెలంగాణ రాష్ట్రానికి, తెలుగు తల్లికి, తెలంగాణ రాష్ట్ర తల్లికి ఆ విముక్తి కలిగించాం, అంత బేడులు ఉన్నటువంటి శంకు ఒక నిరంకుశ పాలన, ఒక గడీల పాలన రాజ్యానికి ఉన్నటువంటి మేమంతా కూడా స్వేచ్ఛనిచ్చామంటున్నటువంటి రేవంత్ రెడ్డి గారు ఈ యొక్క విధి విధానాలు ఏందో ఒక్కసారి గమనించండి. ఏ ఒక్క గన్మెన్ అంటే మీకు గన్మెన్ సీఎం హోదాలు ఉన్నప్పుడు గన్మెన్స్ కావచ్చు, సెక్యూరిటీ కావచ్చు ఉండొచ్చు, కానీ ఇంత భారీ బందోబస్తు మా పెట్టాల్సినటువంటి అవసరం ఏంది? హైదరాబాద్లో ఉన్నటువంటి ప్రముఖమైనటువంటి గార్డ్స్ కావచ్చు, పోలీసులు కావచ్చు, ఆ పోలీస్ వ్యవస్థ అంతా కూడా అక్కడ తరలించి అక్కడ అడగడుగునా పోలీసులను పెట్టి మీరు అంత భయంగా ఎందుకు వెళ్ళాలి? ఆ యొక్క నిరసనలు మీకు పట్టవా? ఆ యొక్క ఆ యొక్క బాధలు మీకు పట్టట్లేదా అని చెప్పేసి కూడా సగటు విద్యార్థులు, నిరుద్యోగులు, అక్కడ ఉన్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో అందరూ ప్రశ్నిస్తుంటారు పరిస్థితి. ఇదే ఎవడి పాలైందిరో ఎవడేలుతున్నారో అనే పాట మీద మీరు డ్యాన్సులు వేసి మీరంతా కూడా పాపులర్ అయినటువంటి నాయకులారా ఒక్కసారి ఆలోచించండి. ఆ ఉస్మానియా యూనివర్సిటీ కేంద్రీకృతమైనటువంటి విద్యార్థులంతా కూడా ఏ ఒక్క రాష్ట్రానికి సంబంధించినటువంటి, ఏ ఒక్క దేశానికి సంబంధించినటువంటి కావచ్చు, ఏ ఒక్క విధి విధానాలకు సంబంధించినటువంటి పోరాటం చేస్తున్నారో ఒక్కసారి అర్థమైందా? వాళ్ళ కేవలం కావాల్సినటువంటి group two, group three, group four, group one ఉద్యోగాలు మాత్రమే. ఏదైతే టీజీఐఎల్ఆర్ టీజీ ఎస్ఎల్ఆర్బి ఉందో, పోలీస్ రిక్రూట్మెంట్ ఉందో, టీజీఎల్ఆర్పిపి ఉందో, దాంట్లో కూడా ఎటువంటి ఖాళీలు ఉన్నా సరే ఖాళీలు పూరించకుండా మీరంతా కూడా కాలయాపన చేస్తున్నారు. ఇప్పటికే రాష్ట్రానికి ఉన్నటువంటి నిధుల కొరత ఉంది, అప్పులో ఉంది, అప్పు ఎట్లా బుట్టట్లేదు, ఎక్కడ ఇవ్వట్లేదు, నన్ను కోసినా దండం పెట్టినా నన్ను తిన్నా వండుకొని తిన్నా పైసలు రానటువంటి పరిస్థితి. ఆ రోజు మీరు ప్రజాభవన్లో లంకె బిందెలు ఉన్నాయి, అక్కడ భవనాలు ఉన్నాయి, వంద వంద బెడ్రూమ్లు ఉన్నాయి, బంగారు బాతులు ఉన్నాయి, బంగారు బెడ్రూమ్స్ ఉన్నాయి, బంగారు ఏది బాత్రూమ్ గోడలు ఉన్నాయి, సీసీ కెమెరాలు ఉన్నాయి. అక్కడ సీసీ కెమెరాలు అంత చిక్కనటువంటి ఏది మన అద్దాల bullet proof bathrooms, bullet proof halls ఉన్నాయి. అదంతా చెప్పినటువంటి భట్టి విక్రమార్క ఇటువంటి భయ ఆందోళనకు చెందినటువంటి మీరంతా కూడా ఈ యొక్క రద్దు మీకు అసలు కనిపించట్లేదా, ఈ యొక్క పాలన మీకు అర్థమైతే లేదా అని చెప్పేసి కూడా అడుగుతున్నటువంటి పరిస్థితి. ఇదే వీడియోలు సోషల్ మీడియాలో బాగా అంటే బాగా ట్రెండ్ అవుతున్నాయి. ఎక్స్లో కావచ్చు, ట్విట్టర్లో కావచ్చు, వాట్సాప్లలో, ఫేస్బుక్లలో రేవంత్ రెడ్డి గారిని ట్యాగ్ చేసి గుంపు మేస్త్రి అనే టైటిల్ తోటి కూడా ఈ యొక్క వీడియోలు అయితే వైరల్ అవుతున్నాయి. అక్కడ ఉండే విద్యార్థులంతా కూడా అసలు రిప్రజెంటేషన్ ఇచ్చే విధంగా కావచ్చు, అక్కడ కేవలం తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి అనుబంధమైనటువంటి కొన్ని స్టూడెంట్ ఆర్గనైజేషన్లు మాత్రమే పర్మిషన్ ఉన్నప్పటికీ మిగతా విద్యార్థులకు నిరుద్యోగులు ఉన్నటువంటి అక్కడ ధర్నా ఎవరైతే చేస్తున్నారో ఆ పరిధిలో ఉన్నటువంటి ఇప్పటికే హౌస్ అరెస్టులు, ముందస్తు అరెస్ట్ చేసినటువంటి పరిస్థితి. ఇప్పటికే మాకు దాదాపు వందల ఫోన్లు వస్తూ ఉన్నాయి. ఈ యొక్క వీడియోలు షేర్ చేస్తూ ఉన్నారు, ఆ యొక్క ప్రెస్ మీట్లు షేర్ చేస్తూ ఉన్నారు. వాళ్ళకు ఉన్నటువంటి బాధను మాకంతా తెలుస్తున్నటువంటి పరిస్థితి. అయితే ఈ యొక్క రాష్ట్రానికి పట్టినటువంటి గతి, ఈ యొక్క రాష్ట్రానికి చెందినటువంటి ఈ ఉస్మానియా యూనివర్సిటీలో మీరు రద్దు అయితే ఏదైతే పర్యటన రద్దు అనే కొన్ని రోజులు మాట్లాడిలో, కానీ ఇటువంటి ఇనుప కంచెల మీద మీరు వెళ్ళడము ఆ యొక్క విద్యార్థులను గుండెల తనినట్టే ఒక్కసారి గుర్తించుకోండి. వాళ్ళ తరఫునటువంటి మాట్లాడడం మీ యొక్క నాలుక గెలిచిన తర్వాత వాళ్ళు వేరు మనం వేరు అని చెప్పడం కరెక్ట్ కాదు. ప్రజలంతా కూడా మన వాళ్ళు, ప్రజలంతా కూడా వాళ్ళకు నిర్భయంగా నిజంగా మేము వాళ్ళకు సహాయం చేస్తాం, వాళ్ళకు సంక్షేమం కోసం పాటుపడతామన్నటువంటి మీరంతా కూడా ఈ యొక్క ఇనుప కంచెల మీద ఈ యొక్క భారీ బందోబస్తు పోలీసులతో భారీ బందోబస్తు మీరు అక్కడ శంకుస్థాపన చేస్తే మాత్రం మిమ్మల్ని ఏ విద్యార్థి కూడా, ఏ యొక్క నాయకుడు కూడా, ఏ యొక్క నిరుద్యోగులు కూడా మిమ్మల్ని గుర్తించరు. నిజంగా చెప్పాలంటే ఏ ఒక్కళ్ళు కూడా మిమ్మల్ని ముఖ్యమంత్రిగా గుర్తించట్లేదు. ముఖ్యమంత్రి స్థాయిలో ఆ కుర్చీలో మీకు అన్ఫిట్ అంటే ఇప్పటికే సోషల్ మీడియాలో ట్రెండ్ మీరంతా కూడా గమనించి ఉంటారు. దానికి సంబంధించినటువంటి వీడియోలంతా కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నది. అయితే ఇదే వీడియో వీడియోకు మీకు అసలు వచ్చినటువంటి లైక్స్ ఇన్ని కామెంట్స్ ఏంటంటే అసలు మనం చెప్పలేని పరిస్థితి. తెలంగాణ రాష్ట్రంలో ఎన్ఐసి ఏదైతే ఉందో ఆ ఒక్క ఒక్క అంటే అనుబంధ సంస్థ కాబట్టి అదొక్కటే మాత్రమే వాళ్ళకు పర్మిషన్ ఇచ్చి రిప్రజెంటేషన్, అరే రిప్రజెంటేషన్ ఇవ్వండి. విద్యార్థులకు ఎటువంటి సమస్యలు ఉన్నాయి, ఉస్మానియా యూనివర్సిటీలో ముఖ్యంగా లైబ్రరీ కావచ్చు, అక్కడ మెస్ బిల్లులు కావచ్చు, మెస్ సంబంధించినటువంటి క్లాసులు కావచ్చు, ల్యాబొరేటరీస్ కావచ్చు, ఆ కెమికల్ ఉన్నటువంటి అక్కడ కొరత కావచ్చు, ఇస్తారు. ఇచ్చిన తర్వాత వాళ్ళ రిప్రజెంటేషన్ తీసుకునే విధంగా ఉండాలి. కానీ ప్రజల సంక్షేమం కోసం, విద్యార్థుల సంక్షేమం కోసం స్కాలర్షిప్లు, ఫీ రింబర్స్మెంట్, స్టైఫండ్ల గురించి ఇస్తారు మాత్రం ఈ యొక్క విద్యార్థులకు మీరు ఎటువంటి న్యాయం చేస్తారో మీకు ఒక్కసారి మీ ఒక వదిలేస్తున్నామని చెప్పేసి కూడా ఈ యొక్క వీడియోలతో మిమ్మల్ని నిరసన, మిమ్మల్ని ఒక ఒక రాచరిక పోకడలతో ఉన్నటువంటి వీడియోలనంతా కూడా ఆ సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతున్నటువంటి పరిస్థితి.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.